ఇందులో ఉండేటువంటి సభ్యులని జార విడుచుకుంటాము. అదే హెచ్చరిక ముప్పై ఏళ్లుగా చేస్తూ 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 అలసిపోయాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అస్పృశ్యత ఉందంటే వాళ్ళ అస్పృశ్యత అనేది ఒక దురాచారం, సృష్టించింది నువ్వు, నువ్వు దాన్ని మార్చాలి. వాళ్ళని వాళ్ళు మార్చుకోమంటారు, మీరు బాగుపడాలిరా అబ్బా, వాళ్ళని ఉద్ధరించడానికి నేను పుట్టాను. వాళ్ళకి మేము ఏం ఏం ఉద్ధరిస్తారు? వాళ్ళతో కలిసి భోజనం చేస్తారా? మీ అది పెద్ద గొప్ప విషయమా? మనిషితో భోజనం చేస్తున్నావు, వేరే వాళ్ళతో భోజనం చేస్తున్నావు నువ్వు. సాటి మనిషితో పని చే భోజనం చేయడం కూడా గొప్ప విషయం. అతనికి ఫోటోలు, సహపంక్తి భోజనాలు. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఈ దేశానికి రాజ్యాంగం రాసిన వాళ్ళ బంధువులు. The architect of the constitution పక్కన కూర్చుని భోజనం చేయడం నీకు గౌరవమా, ఆయనకు గౌరవమా? అడిగేవాడు లేడు. రైట్. ఇంకొకటి, సో కాబట్టి ఇస్లాం మతంలోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? వాళ్ళే మార్చేసుకోవాలనుకున్న చక్రవర్తులు వాళ్ళకి పెద్ద కదా. పాపం ఆయన కులీ కుతుబ్ షా ఏదో ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆయన అమ్మాయిని ప్రేమించబట్టి మనకి హైదరాబాద్ వచ్చింది. గిఫ్ట్ ఆఫ్ లవ్ అది. దానికోసం రెండు రాష్ట్రాలు కొట్టేసుకుంటాయి. ఆవిడ భాగమతిగానే ఉన్నారు, ఆవిడ కుతుబ్ షాగానే ఉన్నాడు. ఆయన మీద లవ్ జిహాద్ కేసు పెట్టలేరు, ఆయనే గవర్నమెంట్ కాబట్టి. మరి వాళ్ళు తలుచుకుంటే నిజానికి చాలా చోట్ల చేసేయాలి కదా. అంతెందుకు రెండు వందలేళ్ళు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ మతాన్ని ఎక్కించాలంటే ఎంతమందికి ఎక్కించేయగలరు? Right. So next option Christianity. చాలామంది ఏమనుకుంటారు, ఇంగ్లీష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు అంబేద్కర్కి ప్రోత్సాహం ఇచ్చారు. ఈ మధ్య ఒకడు రాశారు, ఏమంటే చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్, ప్రతి ఏ ఫ్రీడమ్ ఫైటర్ అన్న తర్వాత ప్రతివాడు జైలుకి వెళ్ళాడు. అంబేద్కర్ వెళ్ళాడండి. అబ్బో, ఒక గ్రేట్ డిస్కవరీ రా, అబ్బో ఏం కనిపెట్టారా బాబు అంబేద్కర్ జీవిత చరిత్ర.